అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మాతో పాటు అందుబాటులో ఉన్నారు అడ్వకేట్ రజనీ గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మానవత్వమే నా మతం, ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఒక మాట. ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఒక వీడియో, ఆ సింగయ్య మృతికి సంబంధించిన వీడియో చూస్తే నిజంగా మానవత్వంతోనే వ్యవహరించిన తీరా ఇది అని ఒక సందేహం కలుగుతూ ఉంది. జగన్ కాన్వాయ్ తొక్కించిందన్నారు, అంటే జగన్ కాన్వాయ్లో ప్రమాదకరంగా జరిగిందన్నారు. కానీ జగన్ ప్రయాణిస్తున్నటువంటి ఆ కారే ఈరోజు ఈ సింగయ్య మృతికి కారణమను సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అవుతున్నటువంటి వీడియో. నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదంటే ఈ కేసులో విచారించి వదిలేస్తారా? ఏం జరగబోతా ఉంది మేడం?
నమస్తే అండి. ముఖ్యంగా ఏదైతే జగన్ గారికి సంబంధిత విషయాల్లో ఇటువంటి కేసులు ఆయనకేమీ కొత్త కాదు. 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు 8 నెలల నుంచి నడుస్తున్నటువంటి సిబిఐ కేసులు, అక్రమాస్తుల కేసులు, వీటన్నిటికంటే మించి నిన్న మొన్న సిట్ దర్యాప్తులో లిక్కర్ స్కాములో 2500 కోట్లు, 2800 కోట్లు, 3200 కోట్లు, ఎంతో ఆ ఫిగర్ కూడా మర్చిపోతున్నామండి. ఇట్లా ఆ మాదిరిగా ఉన్న పరిస్థితి. అంటే 100 కోట్ల స్కామ్కే కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసి, మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసి, ప్రజెంట్ ఉన్న సీఎంనే లెక్క చేయకుండా ఉన్నటువంటి చట్టాలు ఆంధ్ర రాష్ట్రంలో చుట్టాలైపోతున్నాయా? సిట్ దర్యాప్తు చేస్తూనే ఉంది. జగన్ గారు left hand, right hand arrest అయిపోయారు. అంటే ఈ కేసులో ఆ కేసు ఎందుకు చెప్తున్నానంటే, ఆ కేసుని డైవర్షన్ చేయడానికే జగన్ రెడ్డి గారు ఏదో ఒక కొత్త కోణాన్ని తీసుకొని వస్తారు. దయచేసి దీన్ని మీడియా మిత్రులన్నా అర్థం చేసుకోండి. అంటే సంవత్సరం క్రితం చనిపోయాడు, సంవత్సరం దాటిపోయింది, గత ప్రభుత్వంలోనే చనిపోయాడు. అంటే ఆ ప్రభుత్వం ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా అతనే ఉన్నాడు. వీరు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. అంటే త్రూ ఎలక్షన్ కమిషనర్ అండర్లో ఉన్నారా లేకపోతే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అండర్లో ఉన్నట్టే. ఇంకా మన కూటమి ప్రభుత్వం రాకుండానే ఆ వ్యక్తి చనిపోయినాడు. అది కూడా 2 ఎకరాల బెట్టింగ్ సంబంధం. ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, అతను ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా లేకపోతే బోర్డర్లో యుద్ధం చేస్తూ మరణించినటువంటి సైనికుడా? ఏ కారణంతో చనిపోయాడు? అతను చనిపోయిన కాంస్య విగ్రహాన్ని పెట్టించినారే, ఆ శిలాఫలకం మీద ఏం రాస్తారు? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు పబ్లిక్ కి? అతన్ని చూడడానికి 100 మందితో వెళ్ళండి సార్, 4-5 వెహికల్స్ లో వెళ్ళండి సార్, అది చిన్న road sir, law and order problem అవుతుంది సార్, పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి అందరం యోగాంధ్ర దగ్గర ఉన్నాం సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్ అంటూ అంత వినయ విధేయతలతో పోలీస్ వారు ప్రొటెక్షన్ ఆయన కల్పిస్తే, నేను మందిగా వస్తాను, మందల్ని తోలుకుంటూ వస్తాను, అంటూ ఇదేమన్నా బందెల దొడ్లో గొడ్ల సావట అండి చెప్పండి. ఈ రోజు చూడండి, ఆయన కార్ టైర్ కింద ఒక మనిషి బలైపోయినాడు. ఆ విషయం ఆయనకి తెలియదు, కారు డ్రైవర్ కి తెలియకపోవచ్చు. ఎందుకంటే అసలు అంటే ఒక్కొక్కసారి మేము అనుకున్నామండి ఫస్ట్ లో కింద మనిషి తగులుతుంటే ఆ కారు టైర్ కి స్పర్శ తెలుస్తుంది కదా అని, కానీ ఎదురుగా డోమ్ మీద ఎగిరి ఒకడు ఒకడు సీఎం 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 అని కేకలేస్తాడు. కింద ఒక్కొక్కసారి జెండాలు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా వస్తువులు ఉంటే దాని మీద కూడా కారు వెళ్ళిపోతూ ఉంటది. అసలు మనిషా వస్తువా ఏదో కూడా తెలియని పరిస్థితి. ఒకవేళ మనిషేనని తెలిసినా కానీ లాగి పక్కన చెట్లలో పడేశారు. కానీ ఒక అంబులెన్స్ పిలిపించి అతని కొన ప్రాణంతో ఏమైనా ఉన్నాడా కాపాడాలా ఇవంతా లేదు. ఎవరు చూడర్లే, ఒకవేళ చూస్తే తొక్కిసలాట్లో చనిపోయారని రాసుకుంటారులే, కార్ టైర్ కింద రాసుకోర్లే అన్నట్టుగా వారే ఫిక్స్ అయిపోయి ఉంటారు. నాకు తెలిసి ఏదో drone camera, CC camera video బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు చూడండి చెట్ల పొదల్లో ఉన్నటువంటి ఆ మనిషి చూడు, అంటే ఆ టైంలో కూడా అతను కొన ఊపిరితోనే ఉన్నాడు. అంటే ఇన్ టైంకి అతన్ని హాస్పిటల్ కి తరలించి ఉంటే అతను ప్రాణంతో బతికి ఉండేవాడు. చూడండి అసలు ఎంత దారుణం అనిపిస్తుంది, ఆటవికం అనిపిస్తుందా, ఆధునికం అనిపిస్తుందా, మాకైతే తెలియట్లేదు సార్. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే పురావస్తు శాస్త్రాల తవ్వకాల్లో దిగబడిపోయినామో కూడా తెలియట్లా. అసలు నీకు పోలీస్ యాక్ట్ ప్రకారం ఇది రూల్ అంటే రూల్ కి విరుద్ధంగా వెళ్తే నాకు అర్థం కాలేదు. పుష్పరాజ్ డైలాగ్ కొట్టినావు కదా తెలంగాణలో, ఆ పుష్పరాజ్కి పట్టిన గతి నీకు పట్టదంటారా? ఇంకా పుష్పరాజ్ అన్నా బెటరు, తొక్కిసలాట్లో చనిపోయింది ఆయన కార్ టైర్ కింద పడి కాదు. అయినా సరే ఆయన్ని ఆయన ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అందరూ పరిగెత్తించినారు. లాండ్ ఆర్డర్ తెలంగాణలో లాండ్ ఆర్డర్ పరిగెత్తించింది. మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర లాండ్ ఆర్డర్ ఇప్పుడే స్టార్ట్ అయింది, నడుస్తుంది. ఇంకా మరి పరిగెడుతుందా, అక్కడే ఆగిపోయి సోద్యం చూస్తుందా, whatever it may be. ఎందుకంటే దీంట్లో తప్పించుకోవడానికి ఎంత అవకాశం ఉందో మనము అరెస్టు చేయడానికి లేకపోతే అంతకంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అప్పుడు కూడా సంధ్యా థియేటర్లో చాలా చిన్న రోడ్డు, వెళ్ళడానికి వీలు లేదంటూ ఆయనకు కూడా చెప్పినారు. ఆయన వద్దంటూ వెళ్ళాడు. ఈయనకు కూడా చెప్పినారు, ఈయన స్పెషల్ కదా మన ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ కాబట్టి మనం ఏం చేసినా వద్దన్నా వినడు అంటూ ఒక 100 మందికి పర్మిషన్ ఇచ్చినా 4 వెహికల్స్ పర్మిషన్, అంతకు మించి ఒక్కరు వచ్చినా సరే చట్టరీత్యా పర్మిషన్ తీసుకున్న వారందరూ నేరగాళ్లే, శిక్షార్హులే.
ఇప్పుడు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ కేసు పైన నోటీసులు కూడా అందినట్లు వార్తలు వస్తున్నాయి మేడం.
దీనికి
సో విచారణ ఏ విధంగా జరిగే అవకాశం ఉంది, ఎంతవరకు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది ఏంటి?
సార్ జగన్ రెడ్డి గారికి నోటీసులు పంపించినటువంటి సెక్షన్ ఏదైతే ఉందో అది 105 బిఎన్ఎస్ సెక్షన్, అదే రకంగా 49 బిఎన్ఎస్ సెక్షన్. ఈ రెండిటికి సంబంధించి ఒకటి culpable homicide not amounting on murder, అంటే మర్డర్ చేసినట్టు కాదు కానీ మర్డర్ అవ్వడానికి కారణం అనేది ఈ ఇన్సిడెంట్, వారు చేసిన పనే ఒక వ్యక్తి చనిపోవడానికి గల కారణం.
చంపబడడానికి గల కారణం ఆ వ్యక్తి చేసిన పని, కల్పబుల్ హోమిసైడ్. ఇంకొకటి 49 బెయిల్నెస్ వచ్చి amounting on murder, abetment of murder. అంటే అబెట్మెంట్ అంటే ఆ వ్యక్తిని చనిపోవడానికి వీళ్ళు ప్రేరేపించినట్టు, ప్రొవోక్ చేసినట్టు, whatever it may be. So ఇటువంటి ఘటనలలో ఎక్కువ బెయిల్కి అవకాశాలు ఉంటాయి. నాన్ బెయిలబుల్ అఫెన్స్ లాగా ఇమీడియట్ గా యాంటిసిపేటరీ బెయిల్ వేసుకుంటారు. మరి డబ్బున్నోరు కదా, హైకోర్టులో వేసుకుంటారు, సుప్రీంకోర్టులో వేసుకుంటారు. కానీ నేను ఎప్పుడు ఒకటే చెప్తాను సార్, ఒకవేళ న్యాయస్థానాల్లో మీరు దోషులుగానో లేకపోతే బెయిల్ మీద బయటకు వచ్చే ఇచ్చేమో, కానీ ప్రజా కోర్టులో ప్రజలు తీర్పిస్తున్నారు, వద్దన్న పని చేస్తున్నాడు, దీనివల్ల ప్రజలకి ప్రాణ నష్టం కలుగుతుంది, ప్రజాస్వామ్య విఘాతం చేస్తున్నాడు, లా అండ్ ఆర్డర్ ని పరిపాలించట్లేదు, ఇతని విషయంలో స్ట్రిక్ట్ గా కఠినంగా ఉండడమే చాలా మంచిది. అదర్వైజ్ ఇతని వల్ల ఎంతో మంది బలైపోతారు. ఎందుకంటే సంవత్సరం క్రితం జరిగిన దాన్ని యోగాంధ్రకు వచ్చేటటువంటి, అంటే యోగాంధ్ర గురించి ఒక 4-5 రోజులన్నా మనం చెప్పుకోవాలి కదా సార్. ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి యోగా దినోత్సవం, అందులోనూ యోగా ఆంధ్ర అంటే అసలు నేను నిన్న బెంగళూరులో ఉన్నానండి. బెంగళూరులో కూడా యోగాంధ్రకు సంబంధించి అన్ని యూనివర్సిటీలో పిల్లలతో చేయిస్తూ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం. కానీ పిఎం గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంచుకుని, అది కూడా వైజాగ్ ని ఎంచుకుని అక్కడ పెట్టడం, అసలు ఏదైతే ఆ బీచ్ వ్యూ కానీ ఒక మంచి పర్యాటక ప్రదేశంగా కొనియాడినారు. ఇదంతా ఎంత గొప్ప మెసేజ్ ఇచ్చినారు. అసలు సెంట్రల్ మన రాష్ట్రానికి వచ్చిందంటే మనకెంత హైప్. ఇదంతా పక్కన పడేసి మనం జగన్ రెడ్డి గారి గురించే డిస్కషన్ చేసుకోవాలి. ఇవాళ చూడండి, మీరు కూడా నన్ను అదే ప్రశ్న అడుగుతున్నారు, యోగాంధ్ర సక్సెస్ మీట్ గురించి అడగట్లేదు, సిట్ కమిషన్ దర్యాప్తు ఎక్కడ దాకా వచ్చింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం విషయాలు చెప్తున్నాడు, 100% అతను లొంగిపోయారట కదా, లేకపోతే అతను కొన్ని విషయాలు స్టేట్మెంట్లు ఇచ్చారు కదా అని మీరు నన్ను అడగట్లేదు. అంటే మీడియాని తప్పుదోవ పంపించడం, డైవర్షన్ పాలిటిక్స్ లో ఎక్స్పర్ట్ అండి. మీరు గమనించండి, ఇన్సిడెంట్ జరిగిన రోజే ఈ వీడియో బయటకు వచ్చి ఉండొచ్చు. మీరు ఇంకొక పాయింట్ ని గమనించాల్సింది ఏంటంటే, గౌరవ ఎస్పీ గారు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, ఇది వైసీపీ కార్పొరేటర్ వెహికల్, పలానా పలానా వెహికల్, ఆ వెహికల్ పలానా కార్పొరేటర్ విజయవాడలో ఉంటారు, అతన్ని పట్టుకుదేస్తున్నాం, వెహికల్ సీజ్ చేస్తున్నాం, ఆ వెహికల్ కింద పడే ఘటన జరిగింది అనేది చెప్పేసినారు. అంటే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి సార్, మీ అందరికీ సబ్జెక్ట్ పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ ఒక ఎస్పీ ఒక ప్రెస్ మీట్ ఇవ్వడానికి ముందు ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు అందరూ ఒక రివ్యూ కమిటీ వేసుకుంటారు. ఏది పబ్లిక్ చెప్పాలి, ఏది మీడియా ముందు బయటికి ఇవ్వాలి. ఎందుకంటే ఏదంటే అది వేక్ గా స్టేట్మెంట్ ఇవ్వడానికి మీరు నేను కాదు, మీకు నాకు right to speech and expression వస్తుంది, ఏమైనా మాట్లాడచ్చు. నేను అలా అనుకొని మాట్లాడానండి, ఇలా అనుకొని మాట్లాడాను, మీరు నేను మాట్లాడేసేయచ్చు. కానీ ఒక క్యాడర్ లో ఉండే ఎస్పీ, ఒక పబ్లిక్ రెస్పాన్సిబిలిటీగా అకౌంటబిలిటీగా ఉండే ఎస్పీ ఒక మీడియా ముందు ఇచ్చే స్టేట్మెంట్ ఆచి తూచి ఆలోచించి ఇన్వెస్టిగేషన్ చేసి దర్యాప్తు నిమిత్తం ఈ విషయాన్ని తెలియచేయడం అయినది అంటారు.
అది యాజ్ పర్ రికార్డెడ్ ఎవిడెంటరీ అన్నమాట. మరి ఎందుకు మీరు ఒక వైసీపీ కార్పొరేటర్ అని చెప్పినారు? అంటే మీరు పెద్దోళ్ళని సేవ్ చేయడానికి పేదోళ్ళని బలి చేస్తారా, లేకపోతే రాజకీయ నాయకులను సేవ్ చేయడానికి బినామీల్ని, వాళ్ళ దాయాదుల్ని, వాళ్ళు చెప్తే వాళ్ళ చెంచాల్ని, గెరిటల్ని వాళ్లే వాంగ్మూలం ఇచ్చేసి మేమే గుద్దేసినాం, మేమే చంపేసినాం అని ఒప్పేసుకుంటే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసేసుకుని అరెస్ట్ చేసేస్తారా? అంత మాత్రానికి అరెస్ట్ చేసుకోవడానికి పోలీస్ స్టేషన్ లో ఒక రైటర్ సరిపోడా? ఒక రైటర్ సరిపోడా చెప్పింది రాసుకుని అరెస్ట్ చేయడానికి? మీరు ఒక IPS officer, after the long investigation, beyond the enquiry, then only we can give the statement. అప్పుడు మాత్రమే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. మీరు ఎప్పుడు ఇచ్చినారు? టక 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 వైసీపీ కార్పొరేటర్ ఎత్తి లోపలేసేస్తే అయిపోయింది అనుకున్నారా? ఈ వీడియో బయటికి రాకపోతే దీనికి గల కారణాలు ఈ రోజుకి బయటకు వచ్చేవి కాదు కదా. సో ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, మనము ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు గౌరవ జగన్ రెడ్డి గారు గంగమ్మ జాతరలో నరకతా ఉంటే తప్పేంటి అన్న స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. అది మీరు నేను ఇవ్వచ్చు, కానీ ఒక ప్రజాస్వామ్యబద్ధమైన పదవిలో ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి సినిమా డైలాగ్ని సినిమాల్లో వాడాలి, కానీ జనాల్లో రేకెత్తిస్తే ఇదిగోండి మొన్న నరకతా ఉండన్నారు, ఇవాళ తొక్కతా పోతా ఉన్నారు. సో బలైపోయేది ఓట్లేసిన మీ అభిమానులో, మీ ప్రజలో, రాష్ట్ర సంపద, ప్రజలు ఒక సంపద. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ బిఎన్ఎస్ సెక్షన్ లోంచి తప్పించుకోవడానికి వాళ్ళు ఏం చెప్తారంటే, అది కూడా చెప్పేస్తున్నాను వినండి, ఎందుకంటే యాజ్ అన్ అడ్వకేట్ కాబట్టి అది కూడా చెప్తున్నాను. నేను డ్రైవింగ్ లో కూర్చున్నాను, కానీ ఆ డ్రైవర్ తప్పేమైనా ఉంటుందేమో, కానీ నా తప్పేమి ఉంటుంది? నేను అసలు ఆ ఇన్సిడెంట్ చూస్తున్నప్పుడు బయట ఎక్కడో ప్రతివందనం చేస్తున్నాను, నాకు అసలు తెలియదు, నన్ను ఎలా బాధ్యులను చేస్తారు? ఇదే రెడ్ బుక్ పరిపాలన, నన్ను కావాలని ఇరికిస్తున్నారు ఈ కేసులో, నాకేం సంబంధం, నాకే రక్షణ లేదు, నన్నే ఎవరైనా చంపేస్తే ఏంటి పరిస్థితి అనేది మీరే చూస్తున్నారు, నా మీదకే జనాలు వచ్చేస్తున్నారు, నేను మాజీ ముఖ్యమంత్రిని కదా, నాకు కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా, నాది కూడా ప్రాణమే కదా అంటూ ఆయన ముందుకు వస్తారు. ఆవిడ విడదల రజనీ గారు నేనేం చేసినా, నా కారులో నేను కూర్చున్నానా, లేకపోతే దానికి నాకేం సంబంధం అంటారు. ఇలాగా తప్పించుకునే అవకాశం ఉన్నటువంటి కేసు. చాలా మంది హిట్ అండ్ రన్ అని కూడా అంటున్నారు. హిట్ అండ్ రన్ దీనికి రాదండి. అంటే హిట్ అండ్ రన్ అంటే గుద్దేసిన వెహికల్ నెంబరు తెలియదు, లేకపోతే గుద్దేసిన వ్యక్తి ఎవరో తెలియనప్పుడు ఆ వ్యక్తి గురించి హిట్ అండ్ రన్ రాస్తారు. సో అది దాని కింద రాదు. మరి ఈ సెక్షన్స్ కింద ఎంతవరకు తప్పించుకుంటారో మనం చెప్పలేము. కానీ ఇరుక్కుపోయే సెక్షన్ సిట్ దర్యాప్తు ఉంది కదా, దీంట్లో కూడా మరి అల్లు అర్జున్ 10 లక్షలు 20 లక్షలు కడతానన్నోడు ప్రొడ్యూసరు డైరెక్టరు అందరూ వచ్చి కోటి రూపాయలు ఎందుకు కట్టినారు? అతని టైర్ కింద ఏం పడలేదే, అతను ఎందుకు సంబంధం, అతను ఎందుకు అంత రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు? తమరేంటి మరి మాకేం సంబంధం అంటారు? మీకు కూడా రెస్పాన్సిబిలిటీనే. అతనికి ఏమేమి సెక్షన్ అప్లికేబుల్, మీకు అంతకు మించి సెక్షన్స్ అప్లికేబుల్ అవుతాయి.
ఎందుకంటే మీకు 100 మందికే పర్మిషన్ ఇచ్చాం, పోనీ లేని పర్మిషన్ ఇచ్చాం, అది కూడా విచ్చలవిడితనంతో మీరు ప్రజల ప్రాణాలని ఈరోజు బలికొన్నారు. సో దీనికి ప్రజా కోర్టులో మీరు సమాధానం చెప్పాలి. అదే రకంగా న్యాయస్థానాల్లో మీ వల్ల జరిగిన తప్పు, మీరు చేసిన అంటే మీరు చట్ట విరుద్ధంగా వెళ్ళినారు, 100 మందికి మించి వెళ్ళినారు, పోలీస్ యాక్ట్ మీరినారు. సో మీరు ఆ పని చేయకుండా ప్రోటోకాల్ పాటించి 100 మందితో వస్తే ఈ ఘటన జరిగి ఉండేది కాదు. సో మీ నిర్లక్ష్య ధోరణి వల్ల బలైపోయినటువంటి ఒక ప్రాణం. So whatever it may be అండి, ప్రజాకోర్టులో ఒక తీర్పు పడుతుంది, అది ఆల్రెడీ పడిపోయింది. సో న్యాయస్థానాల్లో కూడా 100% he was responsible, he was liable. తప్పించుకోవడానికి తావులు ఎన్నున్నా ఇరుక్కుపోవడానికి కూడా అన్ని రకాలైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎనీవే చూద్దాం, ఏదో ఒక రకంగా మీరు కూడా చూస్తున్నారు గతంలో కొమ్మినేని కోటేశ్వరరావు గారు, కొమ్మినేని శ్రీనివాస్ గారు అనుకుంటా బయటకు వచ్చేసినప్పుడు చూసారా, చట్టాలు మా పట్లే ఉంది, అందుకే మాకు వెసులుబాటు ఇచ్చింది, లేకపోతే మీ రెడ్ బుక్ పరిపాలన మేము ఇరుక్కుపోయే వాళ్ళం, చూడండి చట్టం మాకు బెయిల్ ఇచ్చేసింది అంటూ మాట్లాడుతారు. చట్టం ఇక్కడ ఎవ్వరికి చుట్టం కాదండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంతో మాత్రం వెసులుబాట్లు ఉండడం వల్ల మీలాంటి వాళ్ళు తప్పించుకుంటున్నారు. కానీ సో ఎనీవే మీరు చేసిన తప్పు వల్ల బలైపోయినటువంటి ప్రాణం సింగయ్య కుటుంబానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అదే రకంగా గౌరవ జగన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అదే రకంగా కార్యకర్తలు, లోకల్ ఎమ్మెల్యేలు ఇలాంటి కార్యక్రమాలు కండక్ట్ చేసినప్పుడు మంచిగా ప్రోటోకాల్ పెట్టుకొని ఏ ప్రజల ప్రాణాలు నష్టం లేకుండా, ఎక్కడ ఇబ్బంది లేకుండా దగ్గరలో అంబులెన్స్లు పెట్టుకొని, వాటర్ ప్యాకెట్స్ పెట్టుకొని ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని మరొక్కసారి కోరుకుంటున్నాను.
Right madam, thank you so much madam. Thank you.
నమస్తే.